అనకాపల్లి జిల్లా పరిసర ప్రాంతాల్లో విలేజ్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న realistic emotional drama Rolugunta Suri first look పోస్టర్ను నటుడు గంటా రవితేజ, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, రాష్ట్ర ఆయిల్ అండ్ సీడ్స్ గోవర్స్ కార్పొరేషన్ చైర్మన్ గండి బాబ్జీ, ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తదితరుల చేతుల మీదుగా వారి కార్యాలయాల్లో ఆవిష్కరించారు. అనిల్ కుమార్ పల్లా దర్శకత్వంలో పల్లా నాగార్జున, ఆద్యారెడ్డి, భావన, నీలిపి హీరో హీరోయిన్లుగా తపస్వి ఆర్ట్ క్రియేషన్స్ పై బ్యానర్ పై సౌమ్య చాందిని పల్లా నిర్మిస్తున్నారు. ఫస్ట్ లుక్ పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఇలాంటి సినిమాలు సైలెంట్గా వచ్చి పెద్ద సంచలనం సృష్టిస్తాయని, దర్శకుడు అనిల్ కుమార్ పల్లా హృదయాన్ని తాకే సబ్జెక్ట్ని చాలా అద్భుతంగా తెరపైకి తీసుకొస్తున్నారు. ఫస్ట్ లుక్ చాలా ఇంప్రెస్ చేసింది. సినిమా కూడా అలాగే అద్భుతంగా ఉండబోతుందనే నమ్మకం ఉందని చిత్ర యూనిట్కు అభినందనలు తెలియజేశారు. హీరో పల్లా నాగార్జున మాట్లాడుతూ, ఫస్ట్ లుక్ పోస్టర్ను ఆవిష్కరించిన నటుడు గంటా రవితేజ, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, రాష్ట్ర ఆయిల్ అండ్ సీడ్స్ గోవర్స్ కార్పొరేషన్ చైర్మన్ గండి బాబ్జీ, ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. రోలుగుంట సూరి ఒక రియాలిస్టిక్ విలేజ్ డ్రామా, భావోద్వేగాలతో జీవిత సత్యాలతో మిళితమైన ఈ కథ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందన్నారు. మా టీంలో ప్రతి ఒక్కరూ అద్భుతంగా తమ ప్రతిభను చూపుతున్నారని తెలిపారు. ఈ సినిమా తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోయేలా అవుతుందనే నమ్మకం మాకుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. రోలుగుంట సూరి అని మరి ఉమ్మడి విశాఖపట్నంలో ఉన్నటువంటి కళాకారులు, అటు ప్రొడ్యూసర్ కావచ్చు, నిర్మాత కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, హీరో కావచ్చు, అందరూ కూడా ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి కళాకారులు అందరూ కలిపి తీసినటువంటి సినిమా. ఈ సినిమా చాలా బాగుంది. ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, ఆ టేక్స్ కానీ చాలా బాగా వచ్చినాయి. నేను ఆ మొత్తం యూనిట్ అంతా, ముఖ్యంగా అనిల్ పల్లాకి, నాగార్జున పల్లాకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. I wish all the best. ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ కాబోతుంది. భవిష్యత్తులో కూడా మరి ఎన్నో సినిమాలు తీయాలని, మంచి కళాకారులను ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తూ, మా యొక్క సహకారం కూడా ఎప్పుడు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. All the best. బాగుంది.